Hi Harish గారు, ఎలా ఉన్నారండి?
హలో అండి. All good, all good.
చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. ఎప్పుడు నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. మీలా మైండ్ పీస్‌ఫుల్‌గా ఉండాలంటే ఏం చేయాలండి?
సూపర్, చాలా యూస్ఫుల్. అందరూ at least once in their life they should try this method. Okay, నేను మీకు యూజ్ అయ్యే విషయం చెప్తాను, సో that మీరందరూ ఆ ఇంటర్నల్ సైలెన్స్ని ఎంజాయ్ చేయాలి.
Okay, fine.
ముందు ఏదైనా సైలెంట్ మైండ్ సైలెంట్ అవ్వాలి అంటే అసలు మైండ్ వర్క్ చేసే మెకానిజం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇన్ this universe శబ్దం వస్తోంది అంటే అంటే సౌండ్ ఉంది, సౌండ్ పోతే సైలెన్స్. ఏదైనా సౌండ్ వస్తుందంటే నీ మైండ్లో రెండు థాట్స్ కొట్లాడుకుంటున్నాయి. టూ థాట్స్ కొట్లాడుకుంటాయి ఎప్పుడు, ఎనీథింగ్ టూ థాట్స్ కొట్లాడుకుంటాయి.
ఏంటవి?
అంటే సపోజ్ మీకు చాక్లెట్ అంటే ఇష్టం, ఓకే, ఎవరో చెప్పారు that you should not eat chocolate అనగానే నీ మైండ్లో టూ థాట్స్ కొలాడే, అదేంటి చాక్లెట్ ఎన్ని రోజులు తిన్నానే, చాక్లెట్ తినద్దంటారంటే అబ్బా చాక్లెట్ తినకూడదు, ఇలా.
హ్మ్. హ్మ్.
Whenever you have a base line thought, దాన్ని ఎఫెక్ట్ అయ్యేది ఏదైనా వస్తే కొట్లాట, మైండ్ డిస్టర్బ్ అవుతుంది.
ఆలోచించుకుంటాం.
నాకు మా మదర్ ఇలా చేయాలనుకున్నాను, చేయలేదు, టూ థాట్స్ కాన్ఫ్లిక్ట్ అయ్యాయి.
హ్మ్.
రెండు తగిలితేనే sound. Anything in this universe రెండు తగిలితేనే సౌండ్. ప్రశాంతత రావాలి అంటే రెండు ఉండకూడదు. ఈ యూనివర్స్ మొత్తంలో there is no two, or ఆ టూ తగలకూడదు. ఏంటి ఆ టూ చెప్తాను. టూ థాట్స్ ఏదైనా వచ్చి తగిలితే మైండ్లో డిస్టర్బెన్స్. మా ఆయన ఒకలా ఉండాలి అనుకున్నారు, ఆయన అట్లా లేకపోతే టూ థాట్స్ కొట్లాడుకున్నాయి. ఓకే, నేను రేపు ఎగ్జామ్ బాగా రాస్తానా లేదా, నా ప్రిపరేషన్ మ్యాచ్ కాకపోతే టూ థాట్స్ కొట్లాడుకుంటాయి. Your mind అలజడి ఎప్పుడంటే రెండు థాట్స్ కొట్లాడుకున్నప్పుడు. ఇది ఫండమెంటల్. ఓకే, సెకండ్ వచ్చేసి ఈ టూ థాట్స్ లేకుండా ఉండాలి. I should have always one stream of thoughts అంటే ఆ థాట్స్ని ఓన్ చేసుకోకూడదు. ఈరోజు పొద్దున లేచి ఈరోజు ఇవన్నీ థాట్స్ చేసుకుంటాను అని అనుకోం మనం. ఏదో ర్యాండమ్గా థాట్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడే ఒక స్టెప్ బ్యాక్ చేసి చూస్తే ఎవరిస్తున్నారు ఈ థాట్స్ నాకు? ఈరోజు వీడేంటి ఇలా ఉన్నాడు, మరి ఈమేంటి ఇలా ఉంది, లేకపోతే ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అనే థాట్స్ అప్పటికప్పుడు అలా వస్తున్నాయి. You never thought about your thinking. ఎప్పుడు కూడా థాట్స్ వెళ్తూ ఉంటాయి, మనకు అది లింక్ అయితే పట్టుకుంటాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఆ థాట్ని మనం క్యాచ్ చేసామో ఇంక it will start rotating rotating rotating. నేనేం చెప్తా అంటే మైండ్ పీస్ఫుల్గా ఉండాలంటే you say thoughts వస్తూ వెళ్తూ ఉంటాయి, అందులోంచి నువ్వు ఒక థాట్ని అటాచ్ అవుతున్నావు కదా, అటాచ్ కావద్దు. పొద్దునుంచి ఇడ్లీ తిందామా, దోశ తిందామా, ఏ బస్ ఎక్కుదాం, ఏ నెంబర్ ఎక్కుదాం అనే ఫ్యాక్చువల్ మెమరీ వెళ్తూ ఉంటాయి. అందులో ఒక థాట్, వాడు ఎట్లా అన్నాడు నన్ను ఆ మాట అనగానే పట్టుకుంది. ఓకే, ఆ పట్టుకున్న దగ్గర నుంచి నేను అలా చెప్పు ఉండాల్సిందా, ఇలా చెప్పు ఉండాల్సిందా, అలా అయి ఉండాల్సిందా అని థాట్స్ కొట్లాడుకుంటున్నాయి. సో ఎప్పుడైతే రెండింటిని ఇట్లా పుష్ చేసామో, that I thoughts చాలా వస్తుంటాయి, those thoughts are not mine. Okay, ఇది ఫస్ట్ స్టెప్ బ్యాక్. ఏంటి థాట్స్ నావి కావా, ఇన్ని రోజులు నేను థాట్స్ అనుకున్నానే అనే స్టెప్ వస్తుంది. నిజముగా కాదు, మన మన థాట్స్ మనం అనుకుంటున్నాం అనుకుంటున్నాం అనుకోవట్లేదు. ఎందుకంటే నిద్రపోయినప్పుడు చూడండి, ఏ కల రావాలి you can't decide, A thought రావాలి you can't decide. నిద్రలో ఏ థాట్ రావాలో డిసైడ్ చేయలేం, మెలుకున్నప్పుడు కూడా ఏ థాట్ రావాలో మనం డిసైడ్ చేయలేం. మనం అనుకుంటున్నాం ఇది నా థాట్ అని. That's the revolution. అది బ్యూటిఫుల్ చేంజ్ అనమాట. అది తెచ్చుకోవడానికి just presence of mind and అట్లా కూర్చుని ఆలోచించాలి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ థాట్ అసలు నాకు, నేను అసలు ఈ థాట్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నాను. ఒక చెట్టు గ్రీన్గా ఉందంటే ఆ గ్రీన్ గ్రీన్ అంటే అప్పుడు ఆ గ్రీన్ డ్రెస్ అక్కడ ఇట్లా వెళ్ళిపోతుంది thought.
హ్మ్.
You you never think about your thought. నిజం అది. థాట్స్ మనకు వస్తున్నాయి, నేనే ఈ ఆలోచన చేస్తున్నా అనుకుంటున్నాము. That is the big maya. Thought ఎగ్జాక్ట్లీ అంటుకున్నప్పుడు వస్తాయి.
మరెలా ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
లేకపోతే థాట్స్ అన్నీ ఉన్నాయి యూనివర్స్లో. You the moment you catch it, నాది అని అనుకోవడం స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి తయారవుతుంది.
హ్మ్.
సో ఈ ఎక్సర్సైజ్ చేయాలి. ఎవరైనా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్ కావాలి అంటే ముందు థాట్స్ని చూడడం నేర్చుకోవాలి, వితౌట్ గెట్టింగ్ ఎఫెక్టెడ్. వితౌట్ ఈరోజు కూర్చున్నాము, నాకు ఆఫీస్లో కొలీగ్ నాతో ఎందుకు అట్లా మాట్లాడాడు అని వచ్చింది అనుకో థాట్, జస్ట్ అబ్జర్వ్ it. దాంతో డిస్కషన్ పెట్టద్దు. ఎందుకు మాట్లాడాడంటే వాడు అలా చేస్తుంటాడా, ఆ పక్కన క్యాబిన్ క్యాబిన్ ఇంకోటి నేను చెప్పాడా, ఈ ఆలోచన డిస్కషన్లోకి వెళ్లకుండా ఉంటే ఆ థాట్ అలా వచ్చి వెళ్ళిపోతుంది. ఈ ఒక్క ఎక్సర్సైజ్ ఎవరైనా ప్రశాంతంగా ఉండాలంటే ట్రై చేయాలి
అలా అవ్వదు కదా హరీష్ గారు. మనం కావాలనుకున్నా కూడా అదే ఆలోచిస్తూ కూర్చుంటాం. అసలు నన్ను వాళ్ళెందుకు ఇలా అన్నారు? నేనేమన్నా తప్పు చేశానా? ఆ థాట్ తిరుగుతూనే ఉంటుంది.
కదా. థాట్ ఎక్కడుంది కదా, ఎవరి మైండ్?
మైండ్‌లో. మన మైండ్‌లో.
మనమే మార్చుకోవచ్చు. ఇప్పుడు సడన్గా సేమ్ టైంలో సినిమా వచ్చింది, థాట్ ఆగిపోయింది, సినిమా చూసాం, right?
హ్మ్.
So you have the capacity to stop your thought. మనం ఏమనుకుంటామంటే అలా అవ్వదే అని అనుకుంటాం. అలా అవ్వదే కాదు, you never tried. ఒకసారి ట్రై చేసి చూస్తే మనకు నిజంగా ఆ రోజు ఏదైనా పని పడి మర్చిపోతాం కూడా, వాడు ఏదో అన్నదే పనిలో పడిపోయి మర్చిపోతాం. మనం ఏమనుకుంటాం, అసలు మర్చిపోలేను, నాకు ఆలోచన మర్చిపోలేను అని అనుకుంటాం. That is the problem with the mind. నువ్వు ఏది ఆపుతావో అది పెరుగుతుంది.
ఫోకస్ చేయాలి, ఫోకస్ చేయాలి, ఫోకస్ చేయాలి, ఫోకస్ చేయాలి. నువ్వు ఏదైతే బలవంత పెట్టి పట్టు, because mind is an air component. ఆ ఎయిర్ని ఇట్లా ఒత్తి ఇట్లా అలజడి అలజడైనట్టు you cannot hold mind like that. అది బై ప్రాక్టీస్ that ఏంటి నా థాటే నేను తెప్పించుకున్నా, ఆ థాట్ని నేనే వదలచ్చా అనేది revelation. That's the universal change. అందుకే హనుమంత్ ముందు కోతిగా ఉన్న హనుమంతుడు రామనామ శబ్దంతో హనుమంతుడయ్యాడు అని ఎందుకు చెప్తారంటే, the moment you realize that your mind can wobble, one పాయింట్లో నువ్వు ఆపగలవు, ఒక్కటేదైనా దానికి ఇచ్చి పక్కన జరిపి ఆపగలిగితే you will see ఆ పీస్ ఆఫ్ మైండ్ అక్కడ వస్తుంది. అందుకే ఒక మంత్రము, అందుకే లేకపోతే ఒక ఒక పిక్చర్ మనకి గణపతిలా ఉంటాడు పిక్చర్, దాని మీద మైండ్ పెట్టు, ఈ డిస్టర్బింగ్ థాట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. We don't try it, అక్కడ వస్తుంది ప్రాబ్లం. సో అందుకని మెడిటేషన్ కానీ, నేను మెడిటేషన్ నేర్పించినప్పుడు ఫస్ట్ చెప్పేది ఏ థాట్ నీ థాట్ అని అనుకోకు. Okay, step going further ahead, because ఒకటే రోజులో ఇది సింక్ కాకపోవచ్చు. ఇంకా ఈజీ మెథడ్ చెప్తా. నాలుగు రకాలుగా మైండ్ డిస్టర్బ్ అవుతుంది. పీస్ ఆఫ్ మైండ్ పోవడానికి బేసిక్ టాప్ ప్రయారిటీలు నాలుగు. మైండ్ని గుర్తుపెట్టుకుందాం. మైండ్, ఎంఐఎన్డి. ఎం అంటే మనస్, మైండ్లోనే మనస్సు. మనస్సు is always moving. నేను చెప్పినట్టు థాట్స్ వెళ్తూ ఉన్నాయి, అందులో పట్టుకుంటాం. మీకు ఇడ్లీ గురించి అంత వరి ఉండకపోవచ్చు, కానీ ఎవడో అన్న మాట వరి అవుతాం. Because అది మైండ్ రెండు రకాలుగా తిరుగుతుంటుంది, పొలారిటీస్, లైక్ not like, ఇష్టం అయిష్టం, ఇష్టం అయిష్టం, శ్రేయ ప్రేయ, శ్రేయ ప్రేయ అని తిరుగుతుంటుంది మైండ్. కాఫీ ఇచ్చారనుకో, కాఫీ వద్దు టీ అంటే మనం, ఈ డ్రెస్ ఇచ్చారనుకో, అరే రెడ్ ఇచ్చుంటే బాగుండు. అలా mind is always on yes no, like dislike. ఆ మనస్సును ఆపాలి ఫస్ట్ థింగ్. ఏదైనా ఓకే, ఈరోజు నుంచి నాకు తిట్టినా ఓకే, పొగిడినా ఓకే, నచ్చినా ఓకే, నచ్చకపోయినా ఓకే, ఆ కలర్ ఓకే, ఈ కలర్ ఓకే అని మైండ్కి అలవాటు చేయాలి చిన్నప్పటి నుంచి. Practice that. That's okay, I will survive with this, that's okay, I'll be with this, that's okay, I can do this. పొద్దున్న నిద్ర లేవ లేవలేకపోతే లేద్దాం, that's okay అని స్టార్ట్ చేసిన రోజున మైండ్ ఇదేం నా కంట్రోల్లో పోతుంది అని మైండ్ ఆగుతుంది. Point one. I intelligence. ఇంటెలిజెన్స్తో మైండ్ని గెలవలేము. అంటే లాజికల్గా లాజికల్గా థింక్ చేస్తూ ఉంటే మైండ్ అలజడవుతూనే ఉంటుంది. అంటే ఎవరో ఏదో అన్నారు మాట, ఆ మాట ఎందుకు అన్నాడు, వాడికి ఎవరు చెప్పుంటారు అని లాజికల్గా మైండ్ చాలా ఆలోచిస్తూ ఉంటుంది. Your intelligence is overtaking and thinking, dissecting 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 the thought.
ఇంటెలిజెన్స్తో సాల్వ్ చేయలేను. ఎదుటివాడి మైండ్లో ఏమనుకున్నాడో నాకు అనవసరం. I'm not going to dissect it. వాడు ఎందుకలా బిహేవ్ చేశాడో వాడు వచ్చి నా కళ్ళ ముందు చెప్తే అప్పుడు చూద్దాం. I will not imagine nonsense. ఇంటెలిజెన్స్తో గెలవను. So stop there. N, negative thoughts. Negative thoughts మనకి తెలియకుండానే యాంట్స్ అంటాం, ఆటోమేటిక్ నెగిటివ్ థాట్స్ అలా వస్తూనే ఉంటాయి చీమల్లాగా. ఓకే, జస్ట్ మూవ్ ఏ సైడ్, చీమలు వెళ్తూనే ఉంటాయి. And last D, distortful or doubtful thoughts. ఏదైనా సరే ఒక అతను అట్లా వెళ్తున్నాడు అనుకో, వీడేంటి అటు వెళ్తా అని చెప్పి ఇందాక ఫోన్లో నాకు ఇక్కడ వచ్చాడేంటి, you have doubtful thoughts, doubtful thoughts, doubtful thoughts తిరుగుతూనే ఉంటాయి. సో ఈ నాలుగిటిని ఆపితే మేజర్గా మైండ్ సైలెంట్ అవుతుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసుకోవచ్చు. Mind is super powerful machine. మీకు కావాల్సినప్పుడు వాడుకోవాలి, లేకపోతే పక్కన పెట్టాలి. ఈ రోజుల్లో జరుగుతున్న ప్రాబ్లం చెప్తాను, because మనం ఎడ్యుకేషన్ ఛానల్లో ఉన్నాం అండ్ యూత్ వింటుంటారు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ that మనస్సుకి నచ్చింది చేయడం అని రుద్దుతున్నారు ఈ రోజుల్లో. మనకి మన పూర్ పూర్వ జ్ఞానం ఏం చెప్తుందంటే, మనసు పిచ్చిది, మనసు కోతి, ఏదంటే అది చెప్తుంది. నువ్వు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని చెప్పి మనసుకు నచ్చింది చేయాలని ఒకటి అయ్యావు అనుకో, దాని తర్వాత మనసు ఇంకోటి చెప్తుంది. యువర్ మనసు కాన్స్టెంట్లీ వాంట్స్ న్యూ న్యూ, కొత్తది, ఇలా కావాలి, అలా కావాలి. మనసు మాట వినకు, మనసు మాట విన వెనకాల పడకు. ఒక అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయి నా మనసుకు నచ్చిన అమ్మాయి, ఆమె తిరిగి ప్రేమించలే, వీడు యాసిడ్ పోయడమో, మందు తాగడమో, లేకపోతే డ్రగ్ ఎడిక్ట్ అవ్వడమో అవుతుంటాడు. ఎందుకు? మనసుకు నచ్చింది చెయ్యాలి. అవసరం లేదురా బాబు, మనసుకు నచ్చినవి అన్నీ జరగకపోవచ్చు, that's okay. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో మనసుకు నచ్చింది జరగకపోవచ్చు, that is okay అని చెప్పాలి మనసుకి. అక్కడే ట్విస్ట్ ఉంటుంది. దట్ ఎప్పుడైతే మనసును అట్లా దూరం పెట్టావో మనకు నచ్చినవన్నీ జరుగుతుంటాయి లైఫ్లో. అది మాయ, that is the power. అందుకే మనకి ఎప్పుడు go back, do meditation, do exercise. నాకు మనసుకు నచ్చట్లేదు, కానీ నీకు కావాల్సినవన్నీ ఎప్పుడైతే మనసు అనే కాంపోనెంట్ పక్కన పెడతా వస్తుంది. సో మనసుకు నచ్చింది ట్రై చేయి, రాకపోతే that's okay, I am okay with it. నా మనసుకు గుచ్చిందల్లానే వినాలి, నా మనసుకు నచ్చిందల్లా జరగాలి అంటే you will see suffering. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. హోప్ ఇది అర్థం చేసుకుంటేనే పాజిటివ్ సెన్స్ చాలా వెయ్యి కేజీలు బరువు దిగిపోయినట్టు ఉంటుంది. ఏంటి నా మనసుకు నచ్చిందల్లా జరగనవసరం లేదా, that's okay, ఏమవుతుంది, ఇది కాకపోతే ఇంకోటి చేసుకుంటాం, that's okay అనేది ఒక ఒక బ్యూటిఫుల్ యాటిట్యూడ్ వస్తుంది. Let them be, let them be. ఎవడేమనుకుంటాడు అనుకొని నీ మనసుకు నచ్చింది కొన్ని కొన్నిసార్లు జరగకపోవచ్చు, that's okay అనేది బ్యూటిఫుల్ రిలీఫ్.
అప్పుడు మనసు ఏది కావాలంటే అది అంటుకోదు. ఎప్పుడో చూశానండి నేను, ఆయనలాగా నాకు సింగర్ అవ్వాలంది, నా మనసుకి ఇష్టం అన్నాడు ఒక అతను. ఇంకా సింగింగ్ కోసమని ఆ ఊర్లు ఈ ఊరు, నేను అవుతానండి సింగరు, నేను అవుతానండి సింగరు అని తిరుగుతున్నాడు. That's okay. ఒక్కోసారి అవ్వకపోవచ్చు, అందరు అన్నీ అయిపోవాలని లేదు, that's okay. దానికోసం నువ్వు డ్రగ్ అడిక్ట్ అయిపోయి సిగరెట్ మందు బానిస అయిపోయి నీవు నువ్వు ఓ షాల్ వేసుకుని ఒక మందు బాటిల్ పట్టుకుని కుక్కని అంటేసుకుని తిరగాల్సిన అవసరం లే. That is okay. ఇది ఇంత బ్యూటిఫుల్ రిలీఫింగ్ అంటే, ఇది మన పిల్లలకి తెలియక, యూత్కి అర్థం కాక మనసుకు నచ్చింది, మనసుకు that's okay రా బాబు, మనసుకు నచ్చింది కొన్ని కొన్నిసార్లు జరగకపోవచ్చు. నీకు ఏది నీ ముందున మనసుకు నచ్చేటట్టుగా ఉంచుకో. Anything you have in front like it, anything. అప్పుడు నీ మనసు ఇది ఇష్టం, ఇది ఇష్టం లేదు, మరి నా వైఫ్ అలా చేస్తే ఇష్టం, ఇలా చేస్తే ఇష్టం లేదు అనే ఒక ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఇష్టం ఉన్నట్టుగా వైఫ్ వచ్చిందనుకో వెరీ గుడ్, ఇష్టం లేనట్టుగా వస్తే that is her life, she also okay. So ఎవ్ ఎంత రిలీఫ్గా ఉంటుందంటే, రియల్గా మన యూత్ మారాలి అంటే ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. మనసుకు నచ్చింది గట్టిగా ప్రయత్నిస్తా, రాలేదా that's okay, ఏమీ కాదు. దాంతో సూసైడ్లు ఆగిపోతాయి, డిప్రెషన్ ఆగిపోతుంది, డిప్రెషన్స్ ఆగిపోతాయి, వరీస్ ఆగిపోతాయి, యాంగ్జైటీ ఆగిపోతుంది. నేను స్టేజ్ మీదకి వెళ్తే నా స్పీచ్ ఎవరన్నా ఇష్ట నాకు స్పీచ్ ఇవ్వాలనుందండి కానీ భయం వేస్తుంది. That's okay, ఇవ్వాలని లేకపోతే ఇవ్వక, ఇవ్వాలంటే వెళ్ళిచ్చే, that is okay. ఎవడేమనుకుంటే నీకు అనవసరం, అన్నీ ఓపెన్ అప్ అయిపోతాయి. సో ఈ మొత్తం పాండమిక్ అంతా మనసుకి నచ్చింది చేసుకోవాలి అనే దాంతో స్టార్ట్ అయింది. అన్నీ మనసుకు నచ్చింది అవ్వకపోవచ్చు, చేయి, ట్రై చేయి, అయితే ఓకే, లేకపోయినా that's okay.
Thank you. Thank you so much Harish గారు.
Thank you.